megastar Chiranjeevi నటిస్తున్న విశ్వంబర సినిమా ప్రస్తుతం సెట్స్పై ఉంది. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ శివార్లలో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ప్రస్తుతం హై ఆక్టేన్ యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరిస్తున్నారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ నుంచి ఓ న్యూస్ వైరల్ అవుతుంది. సినిమాలో కొన్ని కీలకమైన యాక్షన్ సన్నివేశాలకు బాడీ డబుల్ ఉపయోగించడానికి చిరంజీవి ఒప్పుకోలేదని సమాచారం. డూపును ఉపయోగించమని మేకర్స్ చెప్పినప్పటికీ చిరు వినకుండా వెళ్లి ఆ యాక్షన్ సీక్వెన్స్లో నటించారని యూనిట్ సభ్యుడు ఒకరు చెప్పారు. 68 ఏళ్ల వయసులోనూ షూటింగ్లో మెగాస్టార్ తగ్గేదేలే అనడం చూసి విశ్వంబర యూనిట్ అవాక్కయింది. ఇక ఈ న్యూస్ వైరల్ మీడియాలో వైరల్ కావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. That is megastar అంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ సినిమాకు ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. 2025 సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇక ఈ చిత్రంలో ఈషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి సహా పలువురు యంగ్ బ్యూటీలు కూడా యాక్ట్ చేస్తున్నారు. అలానే ఈ సినిమాలో రావు రమేష్ విలన్గా నటిస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఇంకా దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. ఈ చిత్రాన్ని సోషియో ఫాంటసీ జోన్లో తెరకెక్కిస్తున్నారు వశిష్ఠ. ఇప్పటికే ఈ సినిమాపై చాలా ధీమాగా, కాన్ఫిడెంట్గా వశిష్ఠ ఉన్నారు. ఖచ్చితంగా చిరు కెరీర్లో టాప్ 5 సినిమాల్లో ఈ మూవీ నిలుస్తుందంటూ చెప్పుకొచ్చారు. అయితే చాలామంది ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలా ఉంటుందంటూ అభిప్రాయపడుతున్నారు. కానీ వీటిని వశిష్ఠ ఖండించారు. ఈ సినిమా కోసం సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నట్లు చెప్పారు. ప్రతి చిరు అభిమాని ఇష్టపడేలా ఈ సినిమా ఉంటుందని, వాళ్ళు మెగాస్టార్ను ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూస్తారంటూ చెప్పారు. ఇక ఈ సినిమాలో కూడా హనుమాన్కి సంబంధించి ఏదో స్టోరీ ఉందంటూ ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే మొదట రిలీజ్ చేసిన టైటిల్ అనౌన్స్మెంట్, రీసెంట్గా షూటింగ్ సెట్ నుంచి కూడా వచ్చిన ఫోటోల్లో హనుమాన్ విగ్రహం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రీసెంట్గా వశిష్ఠ కూడా ధర్మయుద్ధం మొదలు, విశ్వంబర విజృంభణ అంటూ హనుమాన్ విగ్రహం ఫోటోలు పెట్టి క్యాప్షన్ ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే వశిష్ఠ ఏదో పెద్దగానే ప్లాన్ చేసినట్లు కనిపిస్తుంది.